ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తమ హయాంలోనే కాదు, గత చంద్రబాబు హయాంలో కూడా నెయ్యి కల్తీ జరిగిందా లేదా అనేది విచారణ జరిపించాలి అంటున్నారు టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి. తాను ఎలాంటి తప్పు చేయలేదని, ఎలాంటి టెస్ట్కైనా సిద్ధమే అంటున్నారు. నెయ్యి సప్లయర్స్ దగ్గర నుంచే కాదు, కాంట్రాక్టర్ల నుంచి కూడా డబ్బు పొందలేదు అన్నారు. ఈ విషయంలో ఎలాంటి విచారణైనా ఎదుర్కోవడానికి సిద్ధమంటున్నారు YV.
Me or my family members never involved in any sort of corruption. I have not taken, or my family has never involved in taking money of not only from ghee suppliers, from any other firm or from any other contractor. To that extent, I am ready to face any inquiry. Even if want, they can come and test before the media, before in the public, in the media presence. If they want, I am ready to go for lie detector test also. సత్య శోధన పరిశోధన కూడా నేను సిద్ధమే. ఎందుకు చెప్తున్నానంటే నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి, ఇక్కడ నేను ఏ అవినీతికి పాల్పడలేదు కాబట్టి నేను నిష్పక్షపాతంగా ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. నేను సత్యశోధన పరీక్షకైనా నేను సిద్ధమే. అదేవిధంగా వాళ్ళ పీరియడ్లో జరిగిన ఈ ఎస్ బ్యాంక్ అవతకలకి, ఈ శ్రీనివాస సేతు నిర్మాణంలో జరిగిన ఏమన్నా అవినీతి జరుగుంటే వాటిపై కూడా వాళ్ళు కూడా సిద్ధం కావాలని నేను కోరుకుంటున్నాను.
తన పిఏగా చెబుతున్న అప్పన్నకు తనకు ఎటువంటి సంబంధం లేదన్నారు వైవి సుబ్బారెడ్డి. ఇదే విషయాన్ని సిట్టుకి చెప్పానని అన్నారు.
నాకేం సంబంధం అది? అప్పన్న నా దగ్గర పనిచేసేవాడు కాదు కదా. అంతకుముందు నా దగ్గర పనిచేసినప్పుడు ఆయనకు అన్ని కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ జరిగినాయి ఎక్కడ ఉంది ప్రూఫ్? నా దగ్గర ఏం లేదు.
దర్శనాలు కూడా ఇచ్చే.
ఆయనకి నాకు సంబంధమే లేదు. టీటీడీ వ్యవహారాలకు అసలు ఆయన సంబంధం లేదు. నేను సిట్ వాళ్ళకే చెప్పాను.